అందరికీ నమస్కారం. ఈరోజు మనం సక్కియ నాయనారు గురించి తెలుసుకుందాము. సక్కియ నాయనారు తిరుచెంగమయిలోని వెలల కులజుడు. ఆయనకు ఇహలోక వ్యాపకములపై పూర్తిగా అయిష్టత ఏర్పడినది. మోక్షమును పొందాలనుకున్నాడు. మోక్ష సాధనకు ఉత్తమైన మార్గమునకై అన్వేషణ ఆరంభించాడు. ఆ అన్వేషణలో భాగంగా సమీపంలోనున్న కొందరు బౌద్ధ సన్యాసుల సాంగత్యంలో జీవించసాగాడు. కొంతకాలం వారి దగ్గర ఉండి బౌద్ధ మత గ్రంథాలను, వారి సిద్ధాంతాలను అధ్యయనం చేశాడు. కానీ అవేవీ అతనికి ఆధ్యాత్మిక తృష్ణను పరిపూర్ణంగా తీర్చలేకపోయాయి. అది తనకు తగిన మార్గం కాదని గ్రహించిన సక్కియ నాయనారు మనసు శైవ సిద్ధాంతం వైపు, పరమశివుని వైపు ఆకర్షించబడినది. ఒకరోజు శివాలయంలో కూర్చొని శివుని గురించిన తలంపుతో మైమరిచిపోయాడు. ఆ స్థితిలో శివలింగంపై తాను రాయిని వేయడం తటస్థించింది. మర్నాడు దేవాలయంకు వెళ్ళి నిన్నటి రోజున తానేమి చేశాడో ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. భక్తుడు భక్తితో ఏమి సమర్పించినా దేవుడు స్వీకరిస్తాడు. ఆ రోజున కూడా శివునిపై రాయిని వేశాడు. ఇలా రోజు రాళ్లను శివలింగంపై సమర్పించడమే అతని నిత్యపూజ విధానం అయినది. ఆ పని చేయనిదే అతనుకు ఆహారం కూడా తినబుద్దయ్యేది కాదు. ఒక రోజున భోజనానికి కూర్చోగానే తాను రోజు చేసే పూజ చేయలేదని జ్ఞాపకానికి వచ్చింది. ఆకలిని కూడా మైమరిచి దేవాలయంకు దర్శించి భక్తితో శివునిపై రాయిని ఉంచాడు. తక్షణమే పరమశివుడు ప్రత్యక్షమై ఆశీర్వదించి సక్కియ నారాయణను కైలాసమునకు తీసుకొని వెళ్ళాడు.